అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పెట్టుబడి సాయం కోసం రాష్ట్ర రైతాంగం అంతా కూడా 1000 కండ్లతో ఎదురు చూస్తుంది. అయితే ఈ పెట్టుబడి సాయానికి సంబంధించిన rythu Bharosa, rythu Bandhuకి సంబంధించి ఈ రోజున్న ముఖ్యాంశాలు ఏంటివి అనేది మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఏ రోజున rythu Bandhu release కాబోతుంది, ఎన్ని ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం rythu Bandhu ceiling వ్యవస్థని నిర్ణయించింది, అలాగే ఈ rythu Bharosaకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలు ఏంటివి, ఆ విధానం ఏంటిది అనేది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దాని ద్వారా మీకు తెలంగాణ రాష్ట్రంలో rythu Bandhu, rythu Bharosa పెట్టుబడి సాయం మీ ఖాతాలో ఎప్పుడు జమ కాబోతుంది, ఎన్ని ఎకరాల వరకు ఏ రోజున జమ కాబోతుందని తెలియడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. తద్వారా మీకు ఏమర్థమవుతుంది అంటే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosaకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, rythu Bandhuకి సంబంధించిన పూర్తిస్థాయి సమాచారం ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం ఏంటిది అనేది తెలుస్తుంది. కాబట్టి వీడియోని మీరు చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో rythu Bandhu పెట్టుబడి సాయానికి సంబంధించి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మేము 5 ఎకరాల వరకే ఇస్తాం. సో తద్వారా తెలంగాణ రాష్ట్రంలో మీకోసం ఒక కాలపట్టికను చూపిస్తాను. ఈ కాలపట్టిక ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో rythu Bandhu, rythu Bharosaకి సంబంధించి నిధుల కేటాయింపులు ఎలా ఉన్నాయి, ఈ 2024కి సంబంధించిన వానాకాలం కేటాయింపులు ఎలా జరగబోతున్నాయి అనేది కూడా ఒక వివరణ వస్తుంది. దానికోసం మీరు ఇప్పుడు చాలా స్పష్టంగా చూడండి. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం 2018లో ఈ rythu Bandhu పథకాన్ని ప్రారంభించింది 4,000 రూపాయలతో. తర్వాత దీన్ని క్రమంగా 5,000 రూపాయలుగా ఒక్క కారుకి చేసింది. ఏడాది పేరు మీద 8,000 అయితే ఏడాది పేరు మీద 10,000 రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే 10,000ను కాస్త మేము 15,000 చేస్తాం, Rythu Bandhuను కాస్త rythu Bharosaగా చేస్తాం. ఈ rythu Bharosaని పట్టాలు కలిగిన వాళ్ళందరికీ కాకుండా 5 ఎకరాల వరకే ఇవ్వాలనేది మా ఆలోచన అని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా అభిప్రాయాన్ని, రైతుల అభిప్రాయాన్ని సేకరిస్తుంది. మీరు కూడా ఈ అభిప్రాయంలో పాలు పంచుకోండి. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇస్తే బాగుంటుంది, 10 ఎకరాల, 5 ఎకరాల, 15 ఎకరాల అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు మీ కామెంట్ చేయడం కోసం నేను చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 1.52 కోట్ల ఎకరాల భూమి అనేది ఉన్నది. ఇందులో 60.90 సుమారుగా శాతం మంది రైతులు ఉన్నారు. 68 లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్ళకి కావాల్సిన నిధులు ఎంత? గతంలో 15,000 కోట్లు, అది బీఆర్ఎస్ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవే 1.5 కోట్ల ఎకరాలకి కావాల్సిన నిధులు 7,500 రూపాయలు కనుక ఇస్తే 22,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు జరగాలి. కానీ వాస్తవానికి 15,000 కోట్ల రూపాయల కేటాయింపులే జరిగాయి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది.
ఇక్కడ చూసుకోవచ్చు, కేసీఆర్ ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు, కాంగ్రెస్ ప్రభుత్వం 7,500 రూపాయలు ఇస్తే కేటాయించాల్సిన బడ్జెట్ ఎంత? 22,000 కోట్ల రూపాయలు. కానీ ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా 15,000 కోట్లనే కేటాయించింది. దీనికి గల కారణాలు ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో 68 పాయింట్ సుమారు లక్షల మంది రైతులకి 15,000 కోట్లు సరిపోతున్నాయి. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మేము 15,000 కోట్ల బడ్జెట్నే కేటాయిస్తాం, 62 లక్షల మంది రైతులకి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే ఉన్నారు. 5 ఎకరాల వరకు సంబంధించి 62 లక్షల మంది రైతులు ఉన్నారు. అంటే 5 ఎకరాలకి పైకి సంబంధించిన ఇప్పుడు మనం చూసుకోండి 62.68 వీళ్ళు అన్ని ఎకరాలు అంత పట్టా తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కోటి ఎకరాల వరకు. ఇక్కడ కనుక చూసుకుంటే కేవలం కోటే. ఇక్కడ అదనంగా 52 లక్షల 52,000 మంది రైతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 7,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. 7,000 కోట్ల రూపాయలను మేము దుర్వినియోగం చేయదలుచుకోలేదు, కేవలం చిన్న సన్నకారులకే అందించి ఆర్థిక సాయంగా ఆలోచన చేస్తున్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం 15,000 కోట్లే కేటాయించింది, కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 కోట్లే కేటాయించింది. ఈ కేసీఆర్ ప్రభుత్వం మొత్తం ఎంతమంది 1.52 కోట్ల మందికి సంబంధించిన 68 లక్షల మంది రైతుల ఖాతాలలో 15,000 కోట్లు వేసింది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది? 62 లక్షల మంది రైతులు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ 6 లక్షల మంది రైతులకే 7,000 రూపాయలు ఇస్తే దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు అదనంగా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఆ నిజమైన రైతులకు అందిస్తే ఇక్కడ 15,000 కోట్ల రూపాయలతో 7,500 రూపాయలు ఇస్తే ఖచ్చితమైన న్యాయం జరుగుతుంది, అసలైన రైతులకి ఆర్థిక సాయం చేసినట్లు ఉంటుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మొన్న జరిగిన సమావేశాలలో ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి భాగంగా ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. దీని ఆధారంగానే అసెంబ్లీలో అలాగే మండలిలో 2 సభలలో చర్చించిన తర్వాత ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన తీసుకొని నిర్ణయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. అయితే ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ నెల 14వ తారీఖు నాడు స్వదేశానికి రాబోతున్నారు తెలంగాణ రాష్ట్రానికి. ఆగస్టు 15వ తారీఖు నాడు వైరాలో మొత్తం 3 లక్షల దాదాపుగా 6,000 కోట్ల రూపాయలు 6 లక్షల మంది రైతుల ఖాతాలలో 31,000 కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన మూడో దశ ప్రక్రియను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రారంభించబోతున్నారు. అదే రోజు తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa లేదా rythu Bandhu ఆ నిధులు ఎప్పుడు రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నాం అనే అంశంపై ప్రస్తావించబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక నివేదికను పంపించినట్లుగా తెలుస్తుంది. ఇందులో సుమారుగా దాదాపుగా 28 జిల్లాలలో సేకరించిన పూర్తిస్థాయి ప్రజాభిప్రాయాన్ని సంబంధించిన సమాచారం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తం ఇదే నివేదికలో కౌలు రైతులకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక విధి విధానానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారికి ఒక నివేదికను సమర్పించినట్టుగా తెలుస్తుంది. 14వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో మూడో దశకి సంబంధించిన లిస్ట్ రాబోతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కౌలు భరోసాకి సంబంధించి త్వరలో విధి విధానాలు, గత చట్టం పరిశీలన, గ్రామ సభల తీర్మానం ద్వారా సహాయం అని చెప్పేసి మీరు సాయం చేసే విధానంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పేసి సమాచారాన్ని చూసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రేషన్ కార్డు అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే రుణమాఫీలో రేషన్ కార్డు లేని వాళ్ళకి కాలేదు. అలాగే రైతు భరోసాకి సంబంధించి కూడా సీలింగ్ వ్యవస్థలో ఈ రేషన్ కార్డు ప్రామాణికంగా భార్య పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, భర్త పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, వారసుల పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి, వీటన్నిటిని తీసుకొని 5 ఎకరాలకి క్యాలిక్యులేట్ చేయడమా, లేదంటే ఎవరికి ఎంత కలిగింది వాళ్ళ వరకు వేయడమా అనే ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. మనకున్న సమాచారం ప్రకారం అయితే కుటుంబంలో 5 ఎకరాలకి పిఎం కిసాన్కి సంబంధించిన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాలన్న ఆలోచన చేస్తున్నట్లుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల వరకు 7,500 పిఎం కిసాన్ నిధులు కూడా అక్టోబర్ నెలలో రాబోతున్నాయి. ఎవరికైతే గతంలో ఈకేవైసీ ద్వారా పడలేదో వాళ్ళకి అదనంగా 4,000 రూపాయలు పడబోతున్న సమాచారం తెలుస్తుంది. మొత్తం ఇదే 11,000 రూపాయల వరకు సుమారుగా రైతుల ఖాతాలలో ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి. ఇగో నేను ఇందాక మీకు వివరించిన సమాచారంలో కోటి ఎకరాల భరోసా అని చెప్పేసి చూసుకోవచ్చు. అంటే కేసీఆర్ ప్రభుత్వంలో పట్టాలు ఉన్నవి 1,52,000 లక్షలకి సంబంధించిన రైతులకి. అయితే ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, పర్సంటేజ్లో కనుక రైతుల పరంగా చూసుకుంటే మాత్రం 68 లక్షల మందికి 15,000 కోట్ల రూపాయలు గత రాష్ట్ర ప్రభుత్వం 5,000 చొప్పున ఇచ్చింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మేము 5 ఎకరాలకు తీసుకుంటే 62 లక్షల మంది రైతులు అవుతున్నారు, వీళ్ళకి 15,000 కోట్లు సరిపోతాయి, వీళ్ళకే మేము 7,500 రూపాయలు ఇస్తాం. అధిక స్థలాలు కలిగిన వాళ్ళు ఆటోమేటిక్గా ఎలానో అలా పుంజుకుంటారు, వాళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగా బలోపేతంగా ఉన్న వాళ్ళు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhuకి సంబంధించి రైతు రుణమాఫీ పూర్తి అవుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక నెక్స్ట్ రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలపై కసరత్తు చేయబోతున్న సమాచారం తెలుస్తుంది. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో rythu Bandhuకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలో సమాచారం తెలియజేస్తాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి, మీకు నేను సమాచారం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.